హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు రెసిపీ వచ్చేసి కారం కారంగా పుల్ల పుల్లంగా టేస్టీగా ఉండేటువంటి చింతకాయ కొత్తిమీర పచ్చడి చాలా చాలా బాగుంటుంది. అందరూ కూడా ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చాలా బాగుంది పచ్చడి. ముందుగా ఒక కట్ట కొత్తిమీర తీసుకొని ఇదంతా కూడా మంచిగా అంతా బాగా చేసుకొని ఇలా అంతా కడగాలి. నేనైతే ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను చూడండి. ఇలా ఒక కట్ట అంటే మనకు చేతికి సరిపోయేంత కట్ట తీసుకొని ఇలా అంతా బాగా చేసుకొని ఇది కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడం మరి చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవద్దు. ఇప్పుడు మీకు కొంచెం పుల్ల పుల్లంగా కారం కారంగా స్పైసీగా ఉండేటువంటి ఈ కొత్తిమీర పచ్చడి అయితే తయారు చేయొచ్చు. ఒక 6-7 పచ్చిమిర్చి అంటే మొత్తం 7 కాయలు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చి ఎండుమిర్చి ఇవి వచ్చి 8 మిరపకాయలు అయితే తీసుకున్నాను. వీటిని ఇలా రెండు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, పావు స్పూన్ వరకు మెంతులు, అంటే ఇది కొంచెం పెద్ద స్పూన్ కాబట్టి పావు తీసుకున్నా. ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, అలాగే పావు స్పూన్ మెంతులు, సారీ ఆవాలు, ఒక స్పూన్ జీరా. ఇవన్నీ ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపట్లాడుతున్నాయి కదా, ఈ టైంలో ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చి కూడా ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. ఇలా కట్ చేసి వేస్తే కనుక విత్తనాలన్నీ బయటకు వచ్చాయి చూసారు కదా. అలా విత్తనాలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. విత్తనాలు అయితే ముందు వేగాయి కదా, ఇప్పుడు ఇవి తీస్తున్నాను. విత్తనాలు వేగి మిరపకాయలు వేగలేదు అనుకోండి, అప్పుడు ఆ విత్తనాల వరకు తీసి మళ్ళీ ఇలా ఈ ఎండుమిర్చి తొక్కలు కనుక వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా మంచి ఫ్రై అవుతాయి. అంటే ఇవి మెత్త మెత్తగా ఉన్నాయి, అందువల్ల మళ్ళీ ఒకసారి కొంచెం వేయించుకుంటే కనుక బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చిని అయితే ఇలా మధ్య కట్ చేసుకొని వేసుకోవాలి. లేకపోతే ఇప్పుడు చూడండి, ఆయిల్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇలా వచ్చాక తీసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ కొత్తిమీర వేసుకోవాలి. ఆయిల్ కూడా ముందు వేసే ఉంది కాబట్టి ఇంకా ఆయిల్ కూడా అవసరం లేదు. ఈ కొత్తిమీరని ఓన్లీ ఇంతవరకు మాత్రమే ఉడికించుకోవాలి, అంటే 50% ఉడికించుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ అయితే అవసరం లేదు. చూడండి, ఇలా వచ్చాక ఇంక ఇది కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కానీ 2 కానీ తీసుకోవాలి. టమాటాలు ఇందులో వేయకముందే ఇలా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా చింతకాయ, ఈ చింతకాయ అంతా కూడా ఈనెలు అవన్నీ ఉంటాయి కదా, అదంతా క్లీన్ చేసుకొని ఒక స్పూన్, ఫుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇది ఇందులో వేసుకొని వేయించుకోవాలి. టమాటాలతో పాటు చింతకాయ కూడా కొంచెం ఉడికించుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి ఇలా తయారు చేయండి. చింతకాయ కూడా ఆయిల్లో ఉడుకుతుంది కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇలా వచ్చాక స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టినాక పచ్చడి తయారు చేసే విధానం అయితే చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్నాం కదా ధనియాలు అవి, ఇవన్నీ అయితే ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇవి కంప్లీట్గా మెత్తగా పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు వేయించినటువంటి ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, సాల్ట్ చాలా తక్కువగా వేసుకోవాలంటే ఆల్రెడీ చింతకాయ సాల్ట్గా ఉంటుంది కాబట్టి. అలాగే పచ్చిమిర్చి, ఇవన్నీ వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు చింతకాయ టమాటా వేయించాము కదా, ఇప్పుడు ఇవి వేసుకోవాలి. సాల్ట్ని చెక్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ ఇంకా సరిపోలేదు అనుకుంటే కనుక సాల్ట్ వేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక ఇంతటితో సరిపోతుంది. అంటే సాల్ట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు చింతకాయ టమాటా పట్టుకున్నాం కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఈ పచ్చడికి ఈ సాల్ట్ ఆప్షన్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక స్కిప్ చేసుకుని అలానే ఇలా పట్టేసుకోవాలి. ఈ పచ్చడిని ఇలా తయారు చేయండి, కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది, కొంచెం స్పైసీగా కూడా ఉంది. ఇది అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది పచ్చడి. ఇది ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఇలా పచ్చళ్ళు మిక్సీ పట్టుకున్నప్పుడు ఇలా సన్నగా కట్ చేసి అలా వేస్తుంటాం కదా, అలా వేయకుండా ఇలా కట్ చేసుకుని వీటిని కొంచెం అంటే మనకి రోటి పచ్చళ్ళు ఎలా దంచి ఉల్లిపాయలు వేస్తామో అలా రావాలంటే కనుక ఇప్పుడు నేనైతే వేయించినటువంటి పాత్ర తీసుకొని ఈ ఉల్లిపాయలను అయితే ఇలా దంచేసుకుంటే కనుక మంచిగా వచ్చేస్తాయి. అంటే మనకి రోటి పచ్చళ్ళు ఎలా ఉల్లిపాయలు మెదుగుతాయో అలా వస్తాయి అన్నమాట. తాలింపు కొరకైతే ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చా చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఇంకేం అవసరం లేదు. తాలింపు కూడా ఇలా సింపుల్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా ఈ తాలింపులో వేసుకోవాలి. ఈ తాలింపుకి అంతా పట్టే విధంగా పచ్చడి అంతా బాగా కలుపుకోవాలి. పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళు ఇలా తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర ఇంట్లో ఉన్నప్పుడు ఇలా పచ్చడితో తయారు చేసి ఇలా తిని చూడండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ కొత్తిమీర చింతకాయ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది తయారు చేయడానికి కూడా ట్రై చేయండి.
Thank you, thank you for watching. చాలా బాగుంది పచ్చడి.